om sai ram. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నన్ను తలుచుకుంటూ పసుపు కుంకుమ ఈ రెండిటిలో ఒకటి తీసుకో, వాటిపై వచ్చిన సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. ఇక్కడ పసుపు కుంకుమ ఉన్నాయి కదా, ఈ రెండిట్లో ఒకటైతే మీరు మనసులో అనుకొని సందేశాన్ని తప్పకుండా వినండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మర్చిపోకుండా మన వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ముందుగా పసుపును తాకిన వారి కోసం వారికి వచ్చినటువంటి సందేశాన్ని తప్పకుండా వినండి. పసుపును తాకిన నీకు ఇప్పటి నుంచి అన్ని శుభకరమైన రోజులు రాబోతున్నాయి. నేను చెప్పినటువంటి సందేశాలన్నీ ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు. ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను కదా, నీకు మంచి రోజులు రాబోతున్నాయని. నువ్వు వాటిని గ్రహించగలగడం లేదు అంతే. కేవలం ఒక మూఢనమ్మకమని కొట్టిపారేస్తున్నావు. ఎప్పుడైనా సరే నమ్మకం అనే ఆయుధాన్ని మనం నమ్ముకున్నట్లయితే తప్పకుండా మనకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలా కాకుండా బాబా చెప్పినటువంటి సందేశాలు నేనెందుకు వినాలి, అసలు నాకు ఎప్పుడు కూడా నమ్మకం అనేది కుదరడం లేదు అని నువ్వు అనుకోవద్దు. ఈ విషయాలను ఎప్పుడూ మర్చిపోవద్దు. ప్రేమ ఎక్కువ ఉన్న చోటే బాధ కూడా ఉంటుంది కదా. ఆశ ఎక్కువగా ఉన్న చోటే దుఃఖం ఉంటుంది. చనువు ఎక్కువైతే చులకన అయిపోతావు. నమ్మకం ఎక్కువ ఉంటే ద్రోహం అంత ఎక్కువ అవుతుంది. దగ్గరయ్యే కొద్దీ దూరం అనేది పెరిగిపోతుంది. జీవితంలో ఏది ఎక్కువైనా దుఃఖం తప్పదని తప్పకుండా గుర్తుంచుకో. మనకు ఏ బాధ్యతలు, బంధాలు లేనప్పుడు ప్రేమ అనేది చాలా అందంగా ఉంటుంది కదా. జీవితాంతం ఇలాగే ఉండాలి అనుకుంటుంది. అదే ప్రేమకు బాధ్యతలు, బరువులు తోడైతే ఆ ప్రేమ కూడా బరువుగా, భారంగా మారిపోతుంది. చివరకు ఆ ప్రేమను ఆ ప్రేమను కూడా హృదయం వద్దనుకుంటుంది. ఇది జీవిత సత్యమని గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే నువ్వు బాధపడొద్దు, దుఃఖించొద్దు. జీవితంలో కొన్నిటిని ఎక్కువగా ఆశించకపోవడం వలనే సంతోషంగా ఉండగలమని నువ్వు గుర్తుపెట్టుకో. ఒంటరిగా ఉండేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉండు. నీతో కలిసి ప్రయాణం ప్రారంభించిన వారు చివరిదాకా రాకపోవచ్చు. అందుకు వారిని తప్పు పట్టకు. ఎవరి కారణాలు వారికి ఉంటాయి కదా, అది అర్థం చేసుకుంటూ ముందుకు సాగిపోవడమే నిజమైనటువంటి జీవితమమ్మ. జీవితంలో ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో.
ప్రాణాపాయ స్థితిలో జీవితం నిలబడే సమయంలో తప్ప ఎప్పుడూ డబ్బు ఇచ్చి కష్టాన్ని కొని తెచ్చుకోవద్దు. ఎందుకంటే మనుషులు కష్టం తీరిపోయిన తర్వాత నువ్వు వారికి నచ్చవు. డబ్బు ఇచ్చి విరోధం తెచ్చుకోవడం అంటే ఇదే జగమెరిగిన సత్యం. ఇదే జాగ్రత్తగా ఉండాలి. ఒక్క నిమిషంలో అప్పటికప్పుడు నీ జీవితంలో ఏ మార్పు రాకపోవచ్చు, కానీ ఒకే ఒక్క నిమిషంలో నువ్వు తీసుకునే నిర్ణయం నీ జీవితం మొత్తాన్ని పూర్తిగా మారుస్తుంది. ఇది అనడంలో అనుమానం లేదు కదా. నిర్ణయం తీసుకోవడానికి ఒక్క నిమిషమే, దాని ప్రభావం జీవితకాలం తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఆచితూచి ఆలోచించి అడుగు వేయాలి, నిర్ణయాన్ని తీసుకోవాలి. ఎప్పుడు కూడా జాగ్రత్తగా మనం ఏదైనా అనుకున్నప్పుడు, అంటే మనం ఏదైనా కానీ ఆలోచించి ఆ నిర్ణయాన్ని ఒకటికి రెండు సార్లు ఇది చేయడం వలన తప్ప, ఇది చేయడం వలన ఒప్ప అనేటువంటి ఆలోచన ధోరణిని మీరందరూ అలవర్చుకోవాలి. ఎప్పుడైనా సరే నలుగురు నా గురించి ఏమనుకుంటున్నారో అని అతిగా ఆలోచించొద్దు. ఆ నలుగురి కోసం నువ్వైతే బ్రతకడం లేదు కదా. కేవలం నీ కోసం నువ్వు బ్రతకాలి. నీ ఆనందం, నీ సంతృప్తిని నువ్వు వెతుక్కోవాలి. ఇతరులకు భయపడి బ్రతకడం వలన నువ్వు అనుభవించిన కాలం చాలా తక్కువగా ఉంటుంది. అసలు నువ్వు తప్పు చేయనప్పుడు ఇతరులకు ఎందుకు భయపడాలి? అసలు వారు మనకి ఏదైనా సరే కొని ఇవ్వగలరా? సంతోషాన్నైనా, ఆనందాన్నైనా, ఆఖరికి ఆకలినైనా సరే మనకు పట్టెడన్నం పెట్టడానికి ఎవరు కూడా సిద్ధంగా ఉండరు. మరి ఆ నలుగురి కోసం నువ్వెందుకు అంత ఆరాటపడడం? వారేమనుకుంటున్నారో వీరేమనుకుంటున్నారో అని ఎందుకు అతిగా ఆలోచించడం? అసలు వారెవరు? నీ కుటుంబ సభ్యులు వారు కాదు, ఇతరులు నీ స్నేహితులు కాదు, బంధువులు కాదు, నీ శ్రేయోభిలాషులు కాదు. ఆ నలుగురి కోసం పదే పదే నువ్వు బాధపడడం మంచిది కాదు కదా. బాగున్నప్పుడు నీతో ఉంటూ నీ పరిస్థితి బాగోలేనప్పుడు నిన్ను తొక్కుకుంటూ వెళ్ళిపోయే వీళ్ళ గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని, నీ ఆరోగ్యాన్ని, కన్నీటిని వృధా చేసుకోవద్దు. ఇది నా మాటగా గుర్తుంచుకో. జీవితంలో ఈ విషయాన్ని నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. చెడ్డవారితో స్నేహంగా ఉన్నా, దగ్గరగా ఉన్నా నీకు చాలా ప్రమాదమని. కానీ అవసరం కోసం మంచిగా నటిస్తూ నిన్ను వాడుకునే వారితో నీకు ఎప్పుడూ ప్రమాదంగా ఉంటుంది. వారికి వీలైనంత దూరంగా ఉండడమే నీకు చాలా మంచిది. బంధం విలువ తెలియని వారి కోసం ఎదురు చూడడం వృధా ప్రయాస కదా. అర్హత లేని వారు అనే మాటలకు బాధపడడం అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణలు అనవసరం. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. ఇవి నీకు బాధనే ఇస్తాయి కానీ సంతోషాన్ని ఇవ్వవని గుర్తుపెట్టుకో. శరీర గాయానికి మనకు మందు ఉంటుంది కదా, కానీ మనసు గాయాలకి మందు లేదు. మోసపోయిన మనసులో ఒకసారి మార్పు మొదలైతే ఆ తర్వాత ఎంత ప్రాధేయపడినా ఆ మొదటి మనిషిని, మొదటి ప్రేమను జన్మలో చూడలేము. అందుకే మనసు విరిగిపోయేలాగా అవతల వారిని బాధ పెట్టకూడదు. ఇది నా మాటగా గుర్తుంచుకో. ఏం జరిగినా ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది కదమ్మా. అలా ఎందుకు జరుగుతుందో ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. నువ్వు అనుకున్నట్లుగా జరగలేదు, నువ్వు దుఃఖపడుతున్నావు కదా. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. కొంచెం ఓపిక పట్టు, శ్రద్ధ సబూరిని అలవర్చుకో, నమ్మకాన్ని పెంచుకో. భగవంతుడిపై నమ్మకాన్ని పెంచుకున్న ప్రతి ఒక్కరికి ఎప్పటికీ కూడా అన్యాయం అనేది జరగదు. తనలోని లోపాలను తెలుసుకొని మార్చుకోవడానికి ప్రయత్నించిన వారు జీవితంలో బాగుపడతారు. అంతేకాని ఎదుటివారి లోపాలను ఎప్పుడు కూడా ఏలెత్తి చూపేందుకు ప్రయత్నిస్తూ వారిని అవమానించేందుకు జీవితంలో దిగజారిపోతారు. ఇది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. ఎంత ప్రేమ అనేది ఎంత గుడ్డిదో తెలుసా? మనకు ఇష్టమైన వారు మోసం చేశారు అన్నా కూడా మనము నమ్మము. అదే ఇష్టం లేని వారు చిన్న పొరపాటు చేసినా కూడా వాళ్ళు బ్రతికినంత కాలం ఆ మాటతోనే బాధిస్తూనే ఉంటాం కదా. ఎప్పుడు కూడా నువ్వు బాధపడొద్దు. జీవితంలో ఓడిపోయానని దిగులు చెందొద్దు. ఈ సాయి నీకు తోడున్నాడని మాత్రం మర్చిపోవద్దు. ఇతరులను ఎక్కువగా నమ్మొద్దు. అతి మంచితనం చాలా ప్రమాదకరం అవుతుంది. ఆ అతి మంచితనమే నిన్ను ఇంతవరకు నష్టాల్లో కూరుకుపోవడానికి నీకు ఇంతవరకు వచ్చింది. జీవితంలో పరిచయమైన వారందరినీ గుర్తొచ్చినప్పుడు కృతజ్ఞతలు తెలియచేసుకో. ఎందుకంటే కొంతమంది నువ్వు ఎలా బ్రతకాలో నేర్పించారు కదా, మరికొందరు ఎలా బ్రతకకూడదో ఎలా ఉండకూడదో కూడా తెలియచేశారు. జీవితం పట్ల నీకు ఈ ఆలోచన కలిగినంత వరకు వారికి తప్పక నువ్వు కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా నువ్వు నిరాశ అనేది చెందొద్దు. నిరాశ నిరాశ నిస్పృహలకు చోటునివ్వద్దు. ఏం జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది. అది ఇప్పుడు నీకు తెలియకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు అలా ఎందుకు జరిగిందో నీకు అర్థమవుతుంది. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. కొంచెం ఓర్పుగా ఉండు, అంతే. సమయం వచ్చినప్పుడు ఈ విషయం తప్పకుండా నీకు అర్థమవుతుంది. నీ ప్రమేయం లేకుండానే మాట పడవలసి వస్తుందని బాధపడుతూ ఉన్నావు కదా. కొంతమంది మనస్తత్వం ఇంతే. అవతల వారిని నిందిస్తూ బాధ పెడుతూ వారు రాక్షసానందం పొందుతూ ఉంటారు. జీవితంలో వీటిని ఎన్నడూ పట్టించుకోవద్దు. నీ పని నీదే. ప పని చేసేవారు మాట్లాడరు. ఆటలో గోల చేసేది ఆటగాళ్ళు కాదు, కేవలం ప్రేక్షకులు మాత్రమే అని అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. పసుపును తాకిన వారి కోసం వచ్చినటువంటి సందేశాన్ని విన్నారు కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే కుంకుమను తాకారో వారి కోసం వచ్చినటువంటి సందేశాన్ని కూడా వినండి. ఎవరైతే కుంకుమను తాకారో తీసుకున్నారో వారి కోసం వచ్చినటువంటి సందేశం అండి.
ప్రపంచంలో ఎంతో ఆశ్చర్యం కలిగించే విషయం తప్పు చేసి కూడా తమదే నిజమైన గెలుపు అని మొండిగా వాదించడం కదా. అటువంటి వారికి నువ్వు వీలైనంత దూరంగా ఉండడం చాలా మంచిది. వాళ్లకు తెలుసు తమ వాదనలో న్యాయం లేదని, కానీ అంగీకరించడానికి అహంకారం, పెద్దరికం అడ్డొస్తుంటది. వాదన ఏ సమస్యకు పరిష్కారం కాదు. ఒకవేళ మేము తప్పును ఒప్పుకుంటే మేము ఎక్కడ తక్కువ అయిపోతామేమో, ఎక్కడ చులకన అయిపోతామేమో అనే భావంతో భావనతో వాళ్ళు అలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే వారి మనసుకు తెలుసు వారు చేసింది తప్పు అని, నీ మనసుకు తెలుసు కేవలం వారే తప్పు చేశారని. అలాంటప్పుడు వారికి తెలిసినప్పుడు నువ్వు వారికి నిరూపించాల్సిన అవసరం ఎప్పటికీ ఉండదు. కాబట్టి తప్పుకోవడమే చాలా మంచిదని చెప్తూ ఉంటాను. జీవితంలో కొన్నిటిని అలవాటు చేసుకో. ఎవరైనా నీ గురించి మాట్లాడినప్పుడు అది నిజమైనా, అది నిజమైతే నిన్ను నువ్వు సరి చేసుకొని చక్కదిద్దుకో. అబద్ధమైతే సమాధానం చెప్పకు. నవ్వి ఊరుకో, నవ్వి పక్కకు తప్పుకో. నువ్వు సమాధానం చెప్పవలసింది మనుషులకు కాదు, నీ అంతరాత్మకి, నీ మనస్సాక్షికి. అర్థమైంది కదా? జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం నీ మంచికే అనుకో. ఎందుకంటే కాలికి దెబ్బ తగిలితే ఎలా నడవాలో తెలుస్తుంది, కడుపు మీద దెబ్బ తగిలితే ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మనసుకు దెబ్బ తగిలితే ఎదుటివారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. నువ్వు ఇంతవరకు చాలా మోసపోయావు, ఇతరులను నమ్మి చాలా నిందలు పాలయ్యావు. జీవితంపై తగిలే దెబ్బ ఎవరిని నమ్మాలో కూడా ఎదుర్కోవాలో కూడా నేర్పిస్తుంది. కష్టమైన, సంతోషమైన, బాధైనా, సుఖమైన మనకు వాటిని మిగిల్చేది మనుషులే. జీవితంలో ఎప్పుడైనా ఎవరినైనా ఆ బంధం ఏదైనా నువ్వు మర్చిపోవలసి వస్తే మరుపు సులభమే కావచ్చు, కానీ వాళ్ళు చేసిన అవమానాలు, బాధలు, గాయాలు కన్నీళ్ళ రూపంలో జ్ఞాపకాలుగా అలాగే ఉండిపోతాయి. మర్చిపోలేం కదా. నీ మనసులోని ఆలోచన ఏమిటో మాటలలో చెప్పు. నీ మాటలలో ఏం చెప్తున్నావో నీ చేతలలో కూడా అదే చేసి చూపించు. నీ మాటలకు చేతలకు సంబంధం లేకపోతే నీ మాటలను ఎవరూ నమ్మరు. జీవితంలో ఒక్కసారి నమ్మకం కోల్పోతే తిరిగి దాన్ని ఎప్పుడు కూడా పొందలేము. తమ కోరికలను తీర్చమని ఎన్నో లక్షల మంది పిల్లలు, అంటే ఎంతో లక్షల మంది భక్తులు, నా బిడ్డలు నా దగ్గరకు వస్తూ ఉంటారు. అయితే ఏది ఆశించకుండా నాపై భక్తి శ్రద్ధలతో వచ్చేవారి కోసం నేను ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను. అటువంటి ప్రేమపూర్వక భక్తితో నువ్వు రావాలని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఏ బంధానికైనా పునాది నమ్మకంపైనే ఏర్పడుతుంది కదా.
అలాంటి జీవితంలోకి ఒకసారి అనుమానం ప్రవేశిస్తే ఆ దారి నుండే ప్రేమ, నమ్మకం, గౌరవం అన్నీ వెళ్ళిపోతాయి. కొన్ని కొన్నిసార్లు నిన్ను కళ్ళు కూడా మోసం చేయవచ్చు. చూసినవన్నీ నిజం కాకపోవచ్చు. వేచి చూడడమే కొన్నిసార్లు ఉత్తమ ఫలితాన్ని ఇస్తుందని గుర్తుపెట్టుకో. నీ కన్నీటిని ఎందుకు వృధా చేస్తున్నావు? పనికి మాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలించుకుంటావో అప్పుడే మనశ్శాంతిగా ఉండగలుగుతావు. ఇది నువ్వు అర్థం చేసుకుంటే జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. అసలు నీకు విలువ ఇవ్వని వారి కోసం ఎందుకు నువ్వు వృధాగా నీ కన్నిటిని వృధా చేసుకుంటున్నావు? అసలు నువ్వు వారికి వద్దు వద్దు కాబట్టే వారు నీ నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉన్నారు. అలాంటి వారి కోసం నువ్వు వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీకు వారిపై నిజమైనటువంటి ప్రేమ, నమ్మకం, గౌరవం ఉంటే నువ్వు కూడా దూరంగా ఉండు. ఎందుకంటే నిన్ను ఎప్పుడైతే వారు దూరం పెట్టారో నీకి నీపై వారికి ఎటువంటి అభిమానం, ప్రేమ అనేది లేదని గుర్తుపెట్టుకో. అలాంటి వారి కోసం తప్ప ప్రాధేయపడడం, తాపత్రయపడడం నీ మూర్ఖత్వమే అవుతుంది. ఎప్పుడైనా సరే ఒకరికి ఒకరిపై నమ్మకం, ప్రేమ ఉండాలి. ఒకరికి మాత్రమే నమ్మకం ఉంటే మిగతా వారికి నమ్మకం లేకపోతే ఆ బంధం ఎప్పటికీ నిలవదని గుర్తుపెట్టుకో. ఏ బంధాన్నైనా వద్దనుకోవడం, వదిలించుకోవడం పెద్ద కష్టం కాదు. అదే బంధాన్ని నిలబెట్టుకోవడం, నీ దారికి తెచ్చుకోవడం కోసం చాలా కష్టపడుతూ అవమానాలతో ఎదురు చూడవలసి ఉంటుంది. ఇటువంటి నీ ప్రయత్నం ఎందుకంటే సరైన దారిలో నువ్వు వెళ్తున్నావు కాబట్టి. జీవితం నమ్మకంపైనే ఆధారపడి ఉంటుంది. మితిమీరిన నమ్మకం ఎప్పుడూ ప్రమాదకరమే. నీ నమ్మకం ఎంత బలంగా ఉంటుందో నమ్మక ద్రోహం కూడా అంతే గట్టిగా ఉంటుంది కదా, నీకు తగులుతుంది కూడాను. కనుక అనుక్షణం జాగ్రత్తగా ఉండడం నీకు చాలా అవసరం. ఎప్పుడైనా సరే శ్రద్ధ, సబూరిని అలవర్చుకో, నమ్మకాన్ని పెంచుకో, విశ్వాసాన్ని పూర్తిగా నమ్ము. బాబాపై నమ్మకాన్ని పెంచుకున్నాను, నాకంతా కూడా నా బాబా చూసుకుంటాడనే నమ్మకాన్ని నువ్వు ఏర్పరచుకో. కనీసం నువ్వు ఎవరినైతే నమ్ముకున్నావో, అంటే ఏ భగవంతుణ్ణి, నీ ఇష్ట దైవాన్ని నువ్వు నమ్ముకున్నావో నీ ఇష్ట దైవ నీ ఇష్ట దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండు. నిన్ను నిర్లక్ష్యంగా చూసేవారిని పదే పదే పలకరించి అవమానాలకు గురై నీ విలువను నువ్వు పోగొట్టుకోవద్దు. వాళ్లకు నీ వంటి పరిస్థితి వచ్చిన నాడే నీ మనోవేదన అర్థమవుతుంది. దెబ్బ తగిలితేనే కదా నీ హృదయంలోని నొప్పి, బాధ ఏమిటో వారికి తెలిసేది. నీ బాధను, నీ కష్టాన్ని, నీ కన్నీళ్ళ నీ కన్నీళ్లను చూసి వారు ఎగతాళి చేస్తున్నారేమో కానీ అటువంటి బాధ వారికి అనుభవిస్తేనే కదా వారికి నీ బాధ ఏంటో అర్థమవుతుంది. అందుకే వేచి ఉండు. నిన్ను ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో వారందరికీ ఎదురు దెబ్బ తగిలే రోజు తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది. అంతవరకు వేచి ఉండడమే ఉత్తమమైనటువంటి లక్షణం. ఈ విషయం గుర్తుపెట్టుకో. ప్రాణాలు తీసే సర్పానికి తెలియదు తాను విషపు పురుగునని, తాను విషజీవిని అని. తెలియక రక్షణ కోసం హాని చేస్తుంది. కానీ మనిషికి అన్నీ తెలుసు, చేసేటువంటి పని వల్ల జీవితాలు నాశనమవుతాయని. అయినా కానీ అన్నీ చేసి ఏమీ తెలియని వాడిలా మరలా వచ్చి నీతులు వల్లిస్తూ ఉంటారు. అదే మాయలోకం, అదే తీరు కూడా. జీవితంలో మనిషి ఎన్ని దెబ్బలనైనా తట్టుకొని నిలబడగలడు. ఆఖరికి దేవుడు కొట్టే దెబ్బనైనా తట్టుకుంటాడు. కానీ నమ్మక ద్రోహం చేసేవాడు కొట్టిన దెబ్బకి తట్టుకోవడం సాధ్యం కాదు. అది కూడా రక్త సంబంధికుడు, స్నేహితుడు అయితే జీవితంలో ఆ మనిషి పై పైకి లేవలేడు, ఎవరిని నమ్మలేడు. ఇది జీవిత సత్యం. నాపై పూర్తి విశ్వాసాన్ని నువ్వు అలవర్చుకో. మనిషి జీవితం ఎంతో చిత్రమైనది. అన్నీ ఉన్నా కొన్నిసార్లు అనుభవించే అవకాశం ఉండదు. అటువంటి సంపద వృధా. అన్నీ అనుభవించగలిగే అవకాశం ఉన్నా తినేందుకు తిండి కూడా ఉండదు. ఈ చిత్రం ఏమిటో ఈశ్వరుడికే ఎరక. కర్మఫలం అంటే ఇదేనేమో బహుశా. నీ హృదయానికి, మనస్సును బాధించే విషయాలను గుర్తుకు తెచ్చుకొని బాధపడద్దు. పడిన నిందలు, అవమానాలు, పొగడ్తలు ఏవీ శాశ్వతం కాదని గుర్తుంచుకో. అందుకే ప్రశాంతమైన హృదయంతో సంతోషంగా జీవించు. ఇంతకు మించిన సర్వం స్వర్గం ఇంకా ఎక్కడా ఉండదు. మరి మనసు ఊరట పొందే మాట చెప్తాను, చెప్తూ ఉన్నాను కూడా. ఏ బంధమైనా నాది అనుకుంటే బాధ్యత అవుతుంది కదా. అదే బంధం నాకెందుకు అనుకుంటే అది బరువు అవుతుంది. నాకు అవసరమే లేదు అనుకుంటే పూర్తిగా కనుమరుగవుతుంది. ఎలా ఆలోచిస్తావో అదే నీ నిర్ణయం అవుతుంది. ప్రతి మనిషి జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నీ ముందు కనిపించే మనుషులు మూడు రూపాలలో ఉంటారు. ఒకటి, రూపంతో ప్రపంచంలో సంచరిస్తూ ఉంటారు. రెండవ రకం రూపం స్నేహితులకు, కుటుంబానికి మాత్రమే తెలుసు. మూడవ రూపం తను ఒంటరిగా ఉన్నప్పుడు ఉన్నది అదే అతని స్వరూపం. నువ్వు సంతోషంగా ఉండు. త్వరలోనే మిఠాయిలను పంచుకునే శుభవార్తను వినపోతున్నావు. అడ్డంకులను చూసి నిరాశ చెందవద్దు. మబ్బులు తొలగిపోగానే వెలిగే సూర్యుని చూసినట్లు నీ అడ్డంకులు తొలగగానే నువ్వు కోరుకునేటువంటి ఫలితాన్ని చూడబోతున్నావు. నువ్వు ఎంత ఓర్పుగా ఉంటావో నీకు దొరికే ప్రతిఫలం కూడా అంత గొప్పగా ఉంటుంది. తొమ్మిది నెలలు ఎదురు చూసిన తల్లికి చక్కని బిడ్డ దొరికినట్లుగా నీ ఎదురు చూపుల ఫలితం కూడా గొప్పగానే ఉంటుంది. పొరపాటుగా కూడా నిరాశను దరిచేరనీయకు. అందరి జీవితాలు బాగున్నాయి, నా జీవితం ఇలా పాడైపోయిందని బాధపడుతున్నావు కదా. నాకే ఎందుకు ఇన్ని కష్టాలని నువ్వు దిగులు చెందుతూ ఉన్నావు. అసలు నేను చేసినటువంటి పాపమేమిటి? నాకు ఈ పాపపు కర్మలన్నీ మూట కట్టుకొని ఇన్ని బాధలు ఎందుకు అనుభవించాలి? అసలు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ఇతరులు అందరూ సంతోషంగా ఉన్నారు. పిల్లా పాపలతో, భార్యాభర్తలు తమ కుటుంబంతో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కానీ నాకెందుకు ఇన్ని కష్టాలు? నన్ను నమ్ముకున్న నా బంధమే నన్ను సరిగా స్వీకరించలేనప్పుడు నేను ఎవరిని నమ్మి ఏం లాభం? అసలు నేను ఎందుకు నా జీవితం ఇలా బాధపడుతూ గడుపుతూ ఉండాలి?
ఇది కేవలం నీ ఊహ మాత్రమే. పైకి కనిపిస్తున్నంత అందంగా ఎవరి జీవితాలు ఉండవు కదా. కొందరు సమాజం కోసం, బంధాల కోసం నటిస్తూ ఉంటారు. కొందరు మార్పు కోసం చూస్తూ నెట్టుకొస్తూ ఉంటారు. దూరపు కొండలు నునుపుగా కనిపిస్తాయి, కానీ దగ్గరకు వెళ్ళి చూస్తే వాటి కరుకుదనం చాలా కనిపిస్తుంది. అదేవిధంగా అందరి జీవితాలు మనకు దూరం నుంచి చాలా సంతోషంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు, నా జీవితం మాత్రమే ఇలా అయిపోయిందని మీరు బాధపడుతూ ఉంటారు. కానీ ఎవరి కుటుంబ సమస్యలు వారికి మాత్రమే తెలుస్తాయి. ఎవరి ఇంట్లో సమస్యలు, బాధలు, కష్టాలు అనుభవించే వారికి మాత్రమే తెలుస్తాయి. పై పైన కనిపించే మెరుగులలా జీవితం అనేది ఉండదు కదా. కాబట్టి ఎవరి కష్టాలు, ఎవరి సమస్యలు ఎవరికి ఎరుక, ఎవరి సమస్యలు ఎవరి కష్టాలు అనేటివి వారికే తెలుసు. కాబట్టి నీ జీవితం ఇలా అయ్యిందని నువ్వు అసలు బాధపడద్దు. అందరికీ కష్టాలు ఉంటాయి, అందరికీ సమస్యలుంటాయి. కేవలం నీ కష్టం నీకు తెలుసు, ఇతరుల కష్టం ఇతరులకు తెలుసు. నీ కష్టం ఇతరులకు తెలియదు కదా. అలాగే వారి సంతోషం కూడా నీకు కనిపించదు. కేవలం పై పై నటనలో నటిస్తూ ఉంటారు, అలా గడిపేస్తూ ఉంటారు. నీ కన్నీటి వెనుక కారణాలు నాకు తెలుసు. కొన్నిసార్లు నువ్వు తల వంచావంటే భయం వలనో వెళ్ళిపోవడం చేతకాకనో కాదు. కొన్ని బాధ్యతలకు, బంధాలకు నువ్వు తల వంచి విలువని ఇచ్చావు. దిగులు చెందుకు దిగులు చెందుకని ఓర్పు త ఓర్పుకు తగిన ప్రతిఫలం త్వరలోనే అందుకుంటావు. మాట ఇస్తున్నాను, ఎన్నడూ నమ్మకం కోల్పోవద్దు. జీవితంలో లక్షల సమస్యలు, వందల కష్టాలు ఉన్న నేను ఉన్నానని నమ్మే నీకు ఎక్కడో ఒక చోట, ఎప్పుడో ఒక దగ్గర జీవితంలో ఖచ్చితంగా నీ తలరాత మారుతుందని నమ్మిన దైవం నిన్ను ఎన్నడూ మోసం చేయదు. నిరాశ చెందొద్దు అని కుంకుమను తాకిన వారి కోసం బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింటే తప్పకుండా మన వీడియో చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.